హలో నమస్తే, welcome back to my channel. మీరు చూస్తున్నారు Balakrishna vlogs. ఫ్రెండ్స్, పొద్దు పొద్దుగాల వెళ్ళి రెండు డోజర్లైనా మాట్లాడి సో వాళ్ళని తీసుకొచ్చి పొలాన్ని చూపించి బండ్లు తీసుకొచ్చి వర్క్ స్టార్ట్ చేశాము. ఆ బండ్ల రేట్ వచ్చేసి గంటకి ఎనిమిది వందలు కలెక్ట్ చేస్తున్నారు. సో పొద్దున ఎర్లీగా ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయింది, ఇప్పుడు ఈవినింగ్ త్రీ థర్టీ అవుతుంది. సో నేను వీడియో కొంచెం ప్రాపర్లీ లేట్ అయింది, సగం వర్క్ కూడా కంప్లీట్ అయింది. అయితే ఇప్పుడు మన డ్రైవర్స్ కూడా మంచిగా ఆడుతూ పాడుతూ సరదాగా వర్క్ కూడా కంప్లీట్ ఫ్రీగా చేస్తున్నారు. అంటే ఇబ్బంది ఏం పడకుండా మంచిగా సరదాగా చేస్తున్నారు పని. సో అప్పుడప్పుడు ఐస్ క్రీమ్స్, థమ్స్అప్స్ అలా ఏదన్నా తీసుకొచ్చిస్తూ మంచిగా హ్యాపీగా కొనసాగుతుంది పని అయితే. సో ఫ్రెండ్స్, చాలామంది ఏంది అంటే నా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్తున్నారు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగనే లైక్ చేయండి, మిగతా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొంచెం షేర్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాయిస్ ఉంటుంది. సో చూసారుగా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ షేర్ చేయండి. సో పని కూడా మంచిగా పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిపోయింది. రెండు మళ్ళు చేశాడు, మంచిగా పర్ఫెక్ట్గా ఉంది పని. సో నా డిస్క్రిప్షన్లో తిరుపతి లింక్ ఉంటుంది ఫ్రెండ్స్, మీకు నచ్చితే డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు ఐపీఎల్ నడుస్తుంది, బెట్టింగ్ చేసుకోవచ్చు. సో మీరు చూసుకోవచ్చు స్క్రీన్ షాట్లో, నేను కూడా ఆడుతున్నా, మనీ అరేంజ్ చేస్తున్నా. సో మీకు ఈ వీడియో మంచిగా మంచిగా అనిపిస్తే ఒక లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.